మన ఇరవై రూపాయల నోటు మీద కనిపించే ఎల్లోరా కేవ్స్, ఎల్లోరా గుహలు మీలో చాలామంది వెళ్ళే ఉంటారు. చూడండి, అద్వితి మానుషి సేమ్ ఆ ఇరవై రూపాయల నోటు దగ్గర కనిపించే ఎల్లోరా కేవ్స్ దగ్గరే ఫోటో దిగారు. అసలు ఈ ప్రపంచంలో అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. కేవలం ఈజిప్టు పిరమిడ్లు, బర్ముడా ట్రయాంగిల్ వంటివే కాకుండా ఇంకా చాలా రహస్యాలు ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయాయి. వాటిలో ఒకటి మన ఇండియాలోనే ఉంది, అదే కైలాస ఆలయం. మహారాష్ట్రలోని ఔరంగాబాద్కు యాభై కిలోమీటర్ల దూరంలో గల ముప్పై రెండు ఎల్లోరా గుహల్లో కేవ్ సిక్స్టీన్లో ఈ ఆలయం ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం అదే. అసలు రాళ్ళు, సిమెంట్ వంటివి ఏమీ ఉపయోగించకుండా కేవలం రాతి కొండను ఆలయంగా మలచడం దీని ప్రత్యేకం. పైగా దీని కొండ దిగువ భాగం నుంచి కాకుండా పై భాగం నుంచి కిందికి చెక్కుకుంటూ వెళ్ళడం మరో అద్భుతం. అయితే ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎందుకు నిర్మించారు అనేది ఇప్పటికీ రహస్యమే. టెక్నాలజీ అందుబాటులో లేని ఆ రోజుల్లో ఇంత అద్భుతమైన ఆలయాన్ని నిర్మించారంటే అస్సలు నమ్మబుద్ధి కాదు. మా పాపను చూసారా, అసలు ఎంటర్ అవుతుంటే ఒకేసారి ఉరుక్కుంటూ ముందుకెళ్ళిపోయింది. అద్వితి మానుషి ట్రిప్పుకి వెళ్ళినప్పుడు నేను షిప్లో ఉన్నాను యాక్చువల్గా. నాకైతే నా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయి. ఎందుకంటే మా తాతయ్యతోటి మేము ఫ్యామిలీ మొత్తం కలిసి నాసిక్, షిరిడి, త్రయంబకేశ్వర్, తుల్జాభవానీ టెంపుల్, అజంతా ఎల్లోరా కేవ్స్ ఇవన్నీ విజిట్ చేసాం. ఆ రోజులన్నీ మళ్ళీ గుర్తుకొచ్చాయి. మా తాతయ్య చెప్పింది ఇంకా గుర్తుంది. ఈ రోజుల్లో ఇలాంటి ఆలయాన్ని నిర్మించాలంటే పక్కా బ్లూ ప్రింట్, ఇంజనీర్లు అవసరం అవుతారు. కానీ అప్పట్లో అవన్నీ లేకుండానే కేవలం శిల్పులంతా కలిసి వంద అడుగుల ఎత్తైన కొండను ఆలయంగా చెక్కారంటే నిజంగా అద్భుతమే. పురావస్తు పరిశోధకుల అంచనాల ప్రకారం నాలుగు లక్షల టన్నుల రాయిని పద్దెనిమిదేళ్ల పాటు చెక్కి ఈ ఆలయాన్ని నిర్మించారని తెలిపారు. కానీ శాసనాల ప్రకారం ఈ ఆలయాన్ని క్రీస్తు శకం ఏడు వందల ఎనభై మూడులో పూర్తి చేసినట్లు ఉంది. ఇందులోని విగ్రహాలను పరిశీలించగా దాదాపు ఆరో వంద సంవత్సరంలో నిర్మాణం ప్రారంభించినట్లు తెలుస్తుంది. అంటే దీని నిర్మాణానికి నూట యాభై ఏళ్ళు పట్టినట్లు సమాచారం. అందరికీ తెలిసిందే, ఈ ఆలయాన్ని నాశనం చేసేందుకు ఔరంగజేబు తన సైన్యాన్ని పంపాడని, వారంతా మూడేళ్ళు కష్టపడి కేవలం ఐదు శాతం మాత్రమే నాశనం చేయగలిగారని చెప్తుంటారు. ఈ ఆలయానికి వెళ్తే ఆ ఆనవాళ్ళు స్పష్టంగా కనిపిస్తాయి. మూడంతస్తుల ఎత్తులో ఉండే ఒకే రాయిని తొలుస్తూ అంత భారీ నిర్మాణం చేపట్టారంటే చాలా అద్భుతం అనిపిస్తుంది. ఆలయ గోడలపై రామాయణం, భాగవతం, మహాభారత గాథలను శిల్పాలుగా మలిచారు. ఆలయ ఆవరణలోని స్తంభం, దాని భాగంలో సింహాలు, గ్రహాల శిల్పాలు ఆకట్టుకుంటాయి. ఇప్పటి వరకు అందరూ ఆ ఆలయ నిర్మాణమే పెద్ద మిస్టరీగా భావించారు. కానీ దీని కింద మరో మిస్టరీ దాగి ఉంది. అదే అండర్ గ్రౌండ్ సిటీ. దీని నిర్మాణాన్ని పరిశీలిస్తే దీన్ని నిర్మించడం మనుషుల వల్ల కాదని తెలుస్తుంది. ఆలయంలోని చెక్కిన రెండు అడుగుల సొరంగంలోకి మనిషి వెళ్ళడం అసాధ్యం అనిపిస్తుంది. అలాగే ఆలయం దిగువన గుండ్రటి రంధ్రాలు సైతం ఎంతో లోతుగా ఉన్నాయి. ఇవన్నీ పరిశీలిస్తే ఈ ఆలయం కింద ఓ అండర్ గ్రౌండ్ సిటీ ఉందని తెలుస్తుంది.
ఈ చిన్నని గుహాల నుండి కిందికి వెళ్ళాలంటే అతి చిన్న మనుషులు లేదా పిల్లల వల్లే సాధ్యం. ఈ నేపథ్యంలో వేల ఏళ్ల కిందట ఏలియన్స్ ఇక్కడ సంచరించాయా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అలానే ఆ ఆలయం మీద ఉన్న కొన్ని శిల్పాల్లో చిన్న చిన్న ఆకారాల్లో ఉన్న రూపాలను చూస్తే అది నిజమే అనిపిస్తుంది. ఆలయంలో ఉన్న శివలింగంపై పోసే నీళ్లు ఎక్కడికి వెళ్తాయో తెలియదు. అవి ఆ కింద ఉన్న అండర్ గ్రౌండ్ సిటీలోకి వెళ్తాయనే సందేహాలు ఉన్నాయి. ఆలయం నేలకు ఉన్న రంధ్రాలు గాలి వెలుతురు కోసం ఏర్పాటు చేసినవి కావచ్చని పలువురు చెప్తుంటారు. అయితే ఆ రంధ్రాల్లో చిన్నారులు పడిపోయే ప్రమాదం ఉందనే ఉద్దేశంతో ప్రభుత్వం వాటిని మూయించి వేసింది. మనుషులు వెళ్ళడానికి వీలు లేని ఆ గుహల్లోకి డ్రోన్లను పంపినట్లయితే మరికొన్ని విషయాలు తెలుసుకోవచ్చు. అయితే ప్రభుత్వం ఇందుకు సిద్ధంగా లేదు. గత నలభై ఏళ్ల నుండి ఆ సొరంగాలు మూసే ఉన్నాయి. దీంతో ఆ గుహల్లో విలువైన నిధులు ఉండవచ్చనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ కైలాసాలయం గురించి మరాఠీ ఇతిహాసంలో కథ ప్రాచుర్యంలో ఉంది. స్థానిక రాజు తీవ్ర అనారోగ్యానికి గురవడంతో అతని భార్య శివునికి ప్రార్థించింది. ఈ సందర్భంగా రాజు పూర్తిగా ఆరోగ్యవంతంగా కోలుకుంటే ఆలయాన్ని కట్టిస్తానని తెలిపింది. ఆలయ గోపురం చూసే వరకు తాను ఉపవాసం చేస్తానని మొక్కుకుంది. దీంతో ఆ రాజు కోలుకున్నాడు. రాణి మొక్కు తీర్చేందుకు అప్పటి శిల్పులు కొండను తొలిచి ఆలయ నిర్మాణం చేపట్టేందుకు ప్రయత్నించారు. ఈ విషయం తెలుసుకున్న ఓ శిల్పి అలా నిర్మాణం చేపడితే ఆమె ఆలయ గోపురాన్ని చూసేందుకు కొన్ని వందల ఏండ్లు పడుతుందని చెప్పాడు. దీంతో ఆలయాన్ని ముందు నుంచి కాకుండా కొండ పై భాగం నుంచి చెక్కుకొని వచ్చారు. ముందుగా ఆలయం గోపురాన్ని చెక్కి రాణిని ఉపవాస దీక్ష విరమించేలా చేశారు. అందుకే ఈ ఆలయానికి అంత ప్రత్యేకత వచ్చిందని ఆ కథలో పేర్కొన్నారు. ఇంతసేపు మనం ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా దేవాలయం గురించి మాట్లాడుకున్నాం. అదే కైలాస దేవాలయం. అసలు ఈ ఎల్లోరా గుహలు హిందూ, బౌద్ధ, జైన మతాలకు చెందిన ముప్పై నాలుగు గుహల సముదాయం. ఇవి ఐదు నుండి పదకొండు శతాబ్దాల మధ్యకాలంలో చెక్కబడ్డాయి. ఈ ఎల్లోరా గుహలు భారతదేశపు కళ, సాంస్కృతిక వారసత్వానికి ఒక గొప్ప ఉదాహరణ. ఇక్కడున్న గుహల్లో ఒకటి నుండి పన్నెండు వరకు బౌద్ధ గుహలు, పదమూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు హిందూ గుహలు, ముప్పై నుండి ముప్పై నాలుగు వరకు జైన గుహలు. ఇవన్నీ ఏకకాలంలో చెక్కినవి కాదు. ఎల్లోరా గుహలు వందకు పైగా ఉన్నాయి. కానీ పర్యాటకులకు అనుమతి ముప్పై నాలుగు వరకే. ఇవన్నీ ఒకేసారి చెక్కినవి కాదు. ఎనిమిది, తొమ్మిది, పది శతాబ్దాల్లో చెక్కిన గుహలు. మనస్ఫూర్తిగా చెప్పండి, మన ఇండియాలో ప్రపంచ వింత అంటే అందరికీ గుర్తుకొచ్చేది తాజ్మహల్. దానికన్నా గొప్పగా అంతకు ముందే కట్టిన ఇటువంటి ఎన్నో గుళ్ళు, గోపురాలు, ఏకశిల ఆలయాలు ఎన్నో మహా అద్భుతాల్ని సృష్టించాం. ప్రపంచానికి వీటి గురించి చెప్పే అవకాశం మనకు దక్కింది కాబట్టి దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అజంతా, ఎల్లోరా, షిరిడి, త్రయంబకేశ్వర్, నాసిక్, శనిసింగనాపూర్ ఇవన్నీ వెళ్ళిన వాళ్ళు తుల్జా భవానీ ఆలయానికి కూడా తప్పకుండా వెళ్తారు. చాలా మహిమగల దేవాలయము. జస్ట్ మహారాష్ట్రలోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ అమ్మవారిని కుటుంబ దేవతగా కొలుస్తారు.
అమ్మా నేను కూడా గాజులు కొనుక్కుంటా అని చెప్పి గాజులు వేయించుకుంటుంది. మహారాష్ట్ర తుల్జాపూర్లో తుల్జా భవానీ అమ్మవారి ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మరాఠా ప్రాంతంలో అత్యంత ప్రాచుర్యం పొందిన ఆలయంగా తుల్జామాత దేవాలయం నిలిచింది. అమ్మవారి దీవెనలతో ఛత్రపతి శివాజీ యుద్ధభూమిలో ప్రతిసారి విజయం సాధించేవారు. అంతేకాదు, తుల్జా భవానీ ఛత్రపతి శివాజీకి ఖడ్గాన్ని బహుకరించిందని విశ్వాసం. తుల్జామాత ఛత్రపతి శివాజీకే కాదు, అనేక కుటుంబాలకు, ఇంకా చెప్పాలంటే ఇతర రాష్ట్రాల్లోని ప్రజలకు కూడా కుటుంబ దేవత. ఆలయంలో శకునవంతి అన్న పేరుతో పిలిచే గుండ్రటి రాయి ఉంది. ఇది అద్భుతమైన రాయి అని ప్రజలు నమ్ముతారు. ఈ రాయిపై చేతితో గట్టిగా అదిమిపెట్టి ఓ ప్రశ్నను అడిగి దానికి అవునా కాదా అని అడిగితే రాయి స్పందిస్తుంది. అవును అయితే కుడివైపుకి, కాదు అంటే ఎడం వైపుకి తిరుగుతుంది. ఒకవేళ స్థిరంగా ఉంది అంటే అనుకున్న పని కాస్తంత ఆలస్యంగా పూర్తవుతుందని అర్థం. అంతేకాదు, ఛత్రపతి శివాజీ సైతం ఏ యుద్ధానికైనా వెళ్లే ముందు చింతామణి వద్దకు వెళ్ళి తాను సమరానికి వెళ్ళాలా వద్దని అని ప్రశ్నించేవాడంట. సమ్మర్ హాలిడేస్ ఆల్మోస్ట్ అయిపోతున్నాయి. నెక్స్ట్ వీక్ స్కూల్ స్టార్ట్ అవుతుంది. సో ఫ్యామిలీ తోటి షిర్డీకి వెళ్ళాం. షిర్డీ సాయి దర్శనం అవ్వగానే మళ్ళీ అందరూ వాళ్ళ వాళ్ళ ఊళ్ళకి వెళ్ళిపోతూ ఉంటారు. ఒకవేళ రెండు మూడు రోజుల టైం మీకు ఉంది అంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. చుట్టుపక్కల ఎన్నో ప్లేసెస్ ఉన్నాయి. దర్శనం అవ్వగానే దగ్గరలోనే ఉన్న సాయి హెరిటేజ్ విలేజ్కి వెళ్ళొచ్చు. సాయిబాబా జీవితంలో జరిగిన సంఘటనలను తెలిపే అనేక శిల్పాలు ఇక్కడ తయారు చేయబడ్డాయి. ఇంకో ఇంట్రెస్టింగ్ ప్లేస్ దీక్షిత్ వాడా మ్యూజియం. బాబా పాదరక్షకులు, వంట పాత్రలు మొదలైన ఎన్నో వస్తువులు ఉన్నాయి. షిర్డి నుంచి నైంటీ కిలోమీటర్స్ దూరంలో నాసిక్. లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు కోసాడన్న కారణంగా దీనికి నాసిక్ అన్న పేరు వచ్చింది. నాసిక్ కి దగ్గరలోనే గోదావరి నది జన్మస్థానం కూడా ఉంది. ఇక త్రయంబకేశ్వర ఆలయం దేశంలో ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఒకటి. ఇక షిర్డి నుంచి నూట ఆరు కిలోమీటర్ల దూరంలో ఔరంగాబాద్. ఇక్కడ ప్రధాన ఆకర్షణ ఘృష్ణేశ్వర్ దేవాలయం, శివుని జ్యోతిర్లింగ క్షేత్రం. ఇంకొకటి మినీ తాజ్మహల్గా పేరొందిన బీబీకా మక్ బారా. ఔరంగాబాద్కి దగ్గరలోనే అజంతా ఎల్లోరా కేవ్స్ ఉంటాయి, తప్పకుండా విజిట్ చేయండి. షిర్డికి సెవెంటీ త్రీ కిలోమీటర్స్ దూరంలో శని శింగనాపూర్. ఇక్కడ వింత ఏమిటంటే ఏ ఇంటికి తలుపులు ఉండవు, కాదు కాదు తలుపులు పెట్టరు. మీరు అడ్వెంచర్స్ చేయాలి అనుకుంటే మాత్రం పేమ్గిరి విజిట్ చేయండి. అక్కడ ఫోర్ట్ బాగుంటుంది, బోటింగ్ కూడా చేయొచ్చు. ఇక్కడ మర్రి చెట్టులు చాలా ఫేమస్.